Hello everyone, welcome to our channel. So ఈ వీడియోలో మనకు GPO exam కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ ఎనీ అదర్ ఎగ్జామ్స్లో 100% 1 మార్క్ వస్తుంది. తెలంగాణ ఎకానమీ సంబంధించి ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో 1 మార్క్ అనేది వస్తుంది. GPOలో వస్తుంది, any other GS point of వ్యూలో AWA ప్రతి ఎగ్జామ్లో ఇక్కడ నుంచి 1 మార్క్ వస్తుంది. ఇప్పుడు కానీ మనం చదివేటప్పుడు మార్క్ ఓరియంటేషన్ చదవాలి, పేపర్ ఓరియంటేషన్లో కాదు. మార్క్ ఏ విధంగా మనం సాధించాలన్న ఓరియంటేషన్లో చదవాలి తప్ప పేపర్లు ఎన్ని ఉన్నాయనేది కాదు. సో మనం ఫ్యూచర్లో తెలంగాణ ఎకానమీ మెంటర్షిప్ చేస్తాం, ఎందుకంటే కొంచెం ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు వస్తాయి దాన్ని బట్టి నేను కొంచెం లేట్ చేస్తున్నా. కానీ తెలంగాణ ఎకానమీ 100% చేస్తే దాంట్లో 45+ మార్క్స్ మీకు వచ్చే విధంగా మన మెంటర్షిప్ అనేది ఉంటుంది. దీంట్లో 100% చెప్తున్నా, మీరు ఎన్ని ఎకానమీ క్లాసులు విన్నా, ఎన్ని ఇన్స్టిట్యూట్లలో కానీ, ఎంతమంది ఫ్యాకల్టీతోని ఆన్లైన్ ఆఫ్లైన్ ఉన్నా కానీ ఖచ్చితంగా నేను పెట్టే ఈ ఎకానమీ మెంటర్షిప్ అనేది ఖచ్చితంగా తీసుకుని తెలంగాణ ఎకానమీ 100% చెప్తున్నా, 45+ తగ్గేదేలే, దీనికన్నా తక్కువ ఒక్క మార్కు కూడా రాదు. అంత మంచి ప్రిపరేషన్ అనేది నేను ఈ తెలంగాణ ఎకానమీలో చేయిస్తా. 100% చెప్తున్నా, 45+ వస్తుంది తెలంగాణ ఎకానమీలో. చాలా తక్కువ అమౌంట్ పెడితే అసలు అందరికి అన్ని ఇన్స్టిట్యూట్ల కన్నా ఉన్న అన్ని యాప్స్ అన్నిటికన్నా తక్కువ అమౌంటే ఉంటుంది. దాంట్లో 50, 60%, 70, 80% తక్కువనే ఉంటుంది అమౌంట్ అనేది. సో పెడితే ఎందుకంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది ఏందని చెప్పేసి దాని గురించి థింక్ చేస్తున్నా, లేకపోతే ఎప్పుడో స్టార్ట్ చేస్తుండే. 100% తెలంగాణ ఎకానమీలో మీకు 45+ తప్ప అంతకన్నా తక్కువ వచ్చేది లేదు. 100% దీంట్లో మనం ఏమేమి తీసుకుంటామంటే తెలుగు అకాడమీ బుక్ తీసుకుంటాము, తెలంగాణ అబ్స్ట్రాక్ట్ తీసుకుంటాం, socio economic outlook, Telangana budget, ఇంకా అదర్ కొన్ని తెలంగాణ గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్, ఎవ్రీథింగ్ మనం ఈ తెలంగాణ మెంటర్షిప్లో చేస్తాం. చాలా తక్కువ అమౌంట్లో పెడతాం. సో 1 మార్క్ వచ్చే ఏరియా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకు 1 మార్క్ ఎనీ ఎగ్జామ్లో 1 మార్క్ అని వస్తుంది. ఇదేంటంటే మనకు తెలంగాణ GDP అదేవిధంగా ఎట్లా ఉంది ఏందని చెప్పేసి టేబుల్ ఫార్మాట్. ఈ టేబుల్ ఫార్మాట్ మనకి ఏ బుక్లో కూడా ఉండదు. సో నేను క్రియేట్ చేసిన, మీకు ఈజీగా ఉండాలని చెప్పేసి ఈ ఫార్మాట్లో నేను క్రియేట్ చేసిన. చూడండి ఈజీ ఉంటుంది. తెలంగాణ GDP ఎంత అంటాడు వాడు, ఓకేనా. ఎంత అంటే తెలంగాణ యొక్క GDP, మొత్తం GDP ఎంత అంటే 16.212 లక్షల కోట్లు. తెలంగాణ ఇప్పుడు ఈ తెలంగాణ అనుకోండి, ఈ తెలంగాణ ప్రతి ఇండస్ట్రీ ప్రతి ఒక్కరు తెలంగాణ బౌండరీ ఉన్న ప్రతి ఒక్కరు కలిపి ఒక సంవత్సరంలో అంటే 2024-25 సంవత్సరంలో సంపాదించిన మొత్తం ఎంత అంటే 16.12 లక్షల కోట్లు, ఓకేనా. 16 ఇది మొత్తం ఎంత పర్సెంటేజ్ అయితే తెలంగాణ జాగ్రఫీలో ఆటోమేటిక్గా 100% మొత్తం అందరు కలిసి సంపాదించాలి కాబట్టి మొత్తం 100% సమానం అవుతుంది, ఓకేనా. అయితే లాస్ట్ ఇయర్తో అంటే 2023-24తో కంపేర్ చేస్తే 2024-25లో మా తెలంగాణ అంటే ఈ 16 లక్షలు అనేది పెరిగింది కదా, ఈ 16 లక్షలు అయింది కదా, అంటే లాస్ట్ ఇయర్ 15 లక్షలు చేంజ్ ఉండే. అంటే ఇక్కడ ఇక్కడ పెరగడానికి ఎంత పర్సెంటేజ్ పెరిగింది అంటే గ్రోత్ రేట్ ఎంత ఉందంటే లాస్ట్ 2023-24 ఫైనాన్షియల్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ తెలంగాణ యొక్క అమౌంట్ ఎంత పెరిగిందంటే మొత్తం మనకు 10.1% గ్రోత్ రేట్ అనేది సాధించింది. అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ మనం ఎంత పర్సెంటేజ్ తెలంగాణ మొత్తం అమౌంట్ గ్రో ఎంత శాతం పెరిగిందంటే 10.1% అనేది పెరిగింది. సో మనం మొత్తం తెలంగాణ ఎకానమీ అంటే 3 రంగాలు ఉంటాయి. ఒకటి ఏంటిది అగ్రికల్చర్, రెండు ఏంటిది ఇండస్ట్రీ, మూడోది ఏంటిది సర్వీస్ సెక్టర్. ఈ మూడింటిని కలిపి మనం మొత్తం ఈ మూడు కలిపి మన తెలంగాణ మొత్తం ఎకానమీకి డీల్ చేస్తుంది. అంటే ఈ మూడు కలిపితేనే మనకు ఈ 16 పాయింట్ సంథింగ్ లక్షల కోట్లు అనేది మనకు రావాలి. కానీ మనకేంటంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండస్ట్రీ, అగ్రికల్చర్, అదేవిధంగా సర్వీస్ సెక్టర్ అని అంటాం. బట్ నార్మల్గా ఏముంటాయంటే ప్రాథమిక రంగము, ద్వితీయ రంగము, తృతీయ రంగం, ఇట్లా మూడు రంగాలు ఉంటాయి. కానీ మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే పోతాం, అదే గుర్తుంచుకోవాలి. సో ఫస్ట్ ఏంటి అగ్రికల్చర్ సెక్టర్. అగ్రికల్చర్ సెక్టర్ మొత్తం ఎంత కాంట్రిబ్యూట్ అయిందంటే 2.56 లక్షల కోట్లు లాస్ట్ ఇయర్ 2023-24లో మనకు రావడం జరిగింది. ఓకేనా? లాస్ట్ 2.56 లక్షల కోట్లు లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో రావడం జరిగింది. మొత్తం 100% అనుకున్నాం కదా, తెలంగాణ ఎకానమీలో 100% ఈ 16 లక్షల కోట్లకు సమానం అయితే దాంట్లో 17.3% ఏంటంటే అగ్రికల్చర్ సెక్టారు కాంట్రిబ్యూట్ అవుతుంది. 17.3% అగ్రికల్చర్ సెక్టారు కాంట్రిబ్యూట్ అవుతుంది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ అగ్రికల్చర్ సెక్టర్ ఎంత పర్సెంట్ గ్రోత్ రేట్ సాధించిందంటే, అంటే గ్రోత్ రేట్ అంటే ఏం లేదు, లాస్ట్ ఇయర్తో కంపేర్ అయితే ఈ ఇయర్ మన పర్సంటేజ్ పెరిగిందా తగ్గిందా తెలిపేదే, పెరిగిందా తగ్గిందా తెలిపేదే గ్రోత్ రేట్. ఓకేనా? లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ మన అగ్రికల్చర్ సెక్టర్ అది వచ్చేసి 5.5% గ్రోత్ రేట్ అనేది సాధించింది. నెక్స్ట్ ఇండస్ట్రీ సెక్టర్ మొత్తం ఎన్ని లక్షల కోట్లు, 2.77 లక్షల కోట్ల అమౌంట్ అనేది మనకు అగ్రికల్చర్లో వచ్చింది. ఓకేనా? 2.77 లక్షల కోట్లు అనేది అగ్రికల్చర్ నుంచి వచ్చింది. సో మొత్తం పర్సెంటేజ్ 100 అనుకున్నాం కదా, ఈ మూడు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే కదా, దాంట్లో ఇండస్ట్రీ సెక్టార్ యొక్క పర్సంటేజ్ ఎంత అంటే మనకు చూడండి 16.4% ఇండస్ట్రీ. ఈ వాల్యూ గుర్తు తెచ్చుకున్నాం కొంచెం మనం, ఇది ప్రైమరీ సెక్టర్ సంబంధించిన వాల్యూ, ఇది కొంచెం కన్ఫ్యూజ్ అయినాం. సో 100 అగ్రికల్చర్ వచ్చేసి 17.3% కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఇండస్ట్రీ వచ్చేసి మనకు చూసుకుంటే 16.4% కాంట్రిబ్యూట్ చేస్తుంది. సర్వీస్ సెక్టర్ వచ్చేసి మనకు 9.83 లక్షల కోట్ల అమౌంట్ 66.3% పర్సంటేజ్ అనేది మనకు ఇస్తుంది. గ్రోత్ రేటు తెలంగాణది మనం 10.1 అనుకున్నాం కదా, అగ్రికల్చర్ది మనం 5.5 అనుకున్నాం కదా, ఇండస్ట్రీ సెక్టర్ది 7.6% అనేది లాస్ట్ ఇయర్ కంపేర్ అయితే ఇయర్ గ్రోత్ రేట్ అనేది సాధించింది. అదేవిధంగా సర్వీస్ సెక్టర్ వచ్చేసి మనకు 11.9% గ్రోత్ రేట్ అనేది సాధించింది. ఈ వాల్యూస్ అన్నీ బట్టి పట్టండి, మీకు 1 మార్క్ అనేది వస్తుంది. సో ఈ ఇండస్ట్రీ వాల్యూ అన్నాం కదా, ఈ సెకండరీ వాల్యూ గుర్తుపెట్టుకోండి. సెకండరీ సెక్టర్ యొక్క వాల్యూ 2.43 లక్షల కోట్లు, 2.43 లక్షల కోట్లు. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఈ టేబుల్ స్క్రీన్ షాట్ తీసుకుని దీని నుండి 1 మార్క్ వస్తుంది. సో కింద మన యాప్ ఉంటుంది, రోహిత్ జిఎస్ అకాడమీ అని చెప్పేసి మన యాప్ ఉంటుంది. దాంట్లో ఈ పిక్ వచ్చేసి అప్లోడ్ చేస్తే దాంట్లో తీసుకోండి.